అండి అందరికీ. ఇది పెసరపప్పు అండి, పొట్టు పెసరపప్పు అండి. రెండు కప్పులు నానబెట్టానండి ఉదయం పొద్దున. అంటే ఒక నాలుగు గంటలు నానితే సరిపోద్దండి. నానబెట్టేసి కడిగేసే కడిగేసానండి. మిక్సీలో వేసుకొని దాన్ని కొంచెం కొంచెం మెదిగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసేసి దాన్ని మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ మిక్సీ పట్టాము. మళ్ళీ ఇట్లా పట్టుకోవాలండి, చాలు. ఇట్లా పట్టుకుంటే చాలు. దాంట్లో కొంచెం రుచికి సరిపడా సరిపడా కొంచెం సాల్ట్ వేసేసి దాన్ని కొంచెం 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 అంటే మనకు సరిపోదు కదా వాటర్, చూసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఇట్లా కలిపేసుకొని పాన్ పెట్టుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని వేడి వేడి వచ్చిన తర్వాత దోశ వేసుకొని ఇలా దోశ వేసుకుందామండి. ఇట్లా వేసేసుకొని కొంచెం దోరగా వేగనిచ్చుకుంటే సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది పెసరట్టు. ఇంకా దీని మీద కొంచెం ఆయిల్ వేసేద్దామండి. అట్లా లైట్గా ఆయిల్ వేసి సిమ్లో పెట్టేసుకుందామండి. ఇది మంచిగా దోరగా వేగిద్దండి. ఇలా ఇలా వేగుతుంది. దీన్ని తీసేసుకొని చట్నీ పెట్టేసుకొని తినేస్తే బాగుంటుంది.